ఈ కింగ్ మనమే అనమాట పాప ఓడమ్మ లిఫ్ట్ ఇది దాగా చూస్తే చూస్తూ చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే కూర్చో ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకు గణేష్ నేను చేస్తా ఇట్స్ ఓకే నేను చేస్తాను సో ఏం గణేష్ ఉత్సవంరా వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మ మాది మెడికల్ షాప్ అంకు మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత రాబో నానా బాగున్నాడు డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు బట్ ద ఫైనల్ డెసిషన్ ఇస్ యోర్స్ నాకు ఓకే అమ్మ తల్లి అతను వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే ఇంకేంటమ్మా ఇంకేమింటాయి అంకుల్ మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ ఉంటుంది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ రాజవరం మీర మీకు వైజాగ్ కదా ఓ వైజాగ్ కాలేజ్ పర్పస్ కోసం వచ్చాను నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని నువ్వు అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయినట్టే అంకుల్ పైగా మా నాన్నకి తెలిసిందనుకో కుట్టొద్దు వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు వద్ద ఫార్మసీ షాప్ బాబోయ్ ఫార్మసీ షాప్ అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ మన బ్రాండే నూర్లాగేస్తుందాగెట్ వద్ద స్ కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకుల్ థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైటర్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఏంట అంకు అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మాస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ అడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఇవి మాత్రం దానికి పంచ ఒకటే మా సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దు మీ నానా అదేంటి సరే నువ్వు నేను ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంటు వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించవచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువైన చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుంది మీ ఊరి పేరు చెప్పగానే నేను గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి రంగబల్లి సెంటర్ ఇప్పుడు నువ్వు పేరు చెప్పావే ఆ సెంటర్ గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్ లో వేసేశారు ఎలా వేశారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మర్డర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి రంగపల్లి అని పేరు వచ్చింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మర్డర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసిన మంచా చేయడానికి పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే ఆ మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నా చెవున పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తు వచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండడం లేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటి వరకు తనకి నేను నాకు తను తప్ప ఎవ్వరు లేరు నేను నీ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురుకి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవును పడి నాలో నేను రగిలిపోయి ఐ హెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్

సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్ గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు మార్చేస్తా అంకుల్ మీరున్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్ నా షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగరపడొద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషన్ ఏది అంకుల్ ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్చాగా తీసుకెళ్తా ఉంటానంకుల్ ఆ పంచేది వాళ్ళు కట్టుకొచ్చుంటే బాగుంటుంది